కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీ ఘటనపై విచారించేందుకు ఏపీ ప్రభుత్వం ప్రత్యేకమైన విచారణ అధికారిని నియమించారు ఆ టీం ఇప్పటికే రంగంలోకి దిగి కళాశాలలో తనిఖీలు చేపట్టింది అయితే విద్యార్థులతో మాట్లాడేందుకు ప్రభుత్వం తరపున మంత్రి కొల్లు రవీంద్ర అక్కడికి వెళ్లారు జిల్లా ఎస్పీ కలెక్టర్తో కలిసి విద్యార్థులతో మాట్లాడి వారికి తగిన న్యాయం త్వరగా చేస్తామని హామీ ఇచ్చారు ఉంటాయంటే మరి ఎవరు కూడా అటువంటి సాహసం చేయడానికి అవకాశం లేకుండా ఉంటాయని నేను తెలియజేస్తా ఉన్నాను అంతేకాకుండా ఈ ఇన్వెస్టిగేషన్ అనేటువంటిది నాన్ లీనియర్ జంక్షన్ డిటెక్టర్ ఎన్ఎల్జీడీ అనేటువంటి ఆపరేటర్స్ తో కూడా మేము దీన్ని చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాము కానీ ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ పరిస్థితుల్లో దృష్ట్యా మాకు కొంచెం వెసులుబాటు కల్పించినట్లయితే మేము అన్ని కూడా మాకు సహకరించినట్లయితే మేము చేయడం జరుగుతుంది అట్లాగే నిన్న నైట్ అలాగే ఈ రోజు మార్నింగ్ కూడా ఒకసారి వెరిఫై చేయడం జరిగింది అంతేకాకుండా ఈ టోటల్ ప్రమాన్సిస్ లో కూడా ఎక్కడైనా సరే ఏమైనా కెమెరాస్ ఉన్నాయని ఎంటైర్ క్యాంపస్ మేము తరువుగా చెక్ చేయడం కూడా జరుగుతుంది అంతేకాకుండా ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ త్వరితగతిన నిన్న ఏదో చెప్తా ఉన్నారు అంత సమయం పట్టేంత పెద్ద కేసు కూడా కాదు ఇది ఇమ్మీడియట్ గా దీన్ని మా యొక్క స్పెషల్ టీం ని ఏర్పాటు చేసి ఈ యొక్క ప్రోగ్రెస్ కేసులో ఉండడమే కాకుండా దీన్ని ఏ రకంగా మేము దీన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం అనేది కూడా ట్రాన్స్పరెంట్ మేనర్ లో కూడా మేము చెప్పడం జరుగుతుంది మీలో ఎవరైనా సరే మేము స్వయంగా ఈ హిడెన్ కెమెరా కానీ లేదా ఈ దీన్ని అని అంటే ఇప్పుడే ఇప్పుడే స్వయంగా ముందుకు రావచ్చు నేను అది చూశాను అని అంటే మాత్రం మీకు అది అది చెప్పండి మేము అంత నోట్ చేసుకుంటాము ఎవరు ఎవరికో అవార్డెన్ గారికి చెప్పారంటారో వాళ్ళని కూడా మేము ఎగ్జామ్ చేస్తాము అంతేకాకుండా ఈ కేసుని ఇమీడియట్ గా ప్రోగ్రెస్ కూడా మీ అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ప్రత్యేకమైనటువంటి పెద్దతో ఇమీడియట్ గా టేకప్ చేసి నన్ను కలెక్టర్ గారిని అలాగే మున్స్టర్ గారు కూడా అలాగే ఎమ్మెల్యే గారు అలాగే వెంకటేశ్వర గారు వీళ్ళందరూ కూడా వచ్చారు ఇదంతా కూడా మీ యొక్క కాన్ఫిడెన్స్ ని బిల్డ్ చేసేదానికి మేము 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 మీ పక్క ఉన్నాము ఏదన్నా అన్యాయం జరిగితే మీ అందరూ కూడా న్యాయం జరిగేదాని కోసం మేము ఇప్పుడున్నాము నాకు కూడా ఆర్టికల్ పొయ్యి వయసు ఉన్న వాళ్ళే కాబట్టి నేను సందేహపడద్దు నేను ఎట్లా రియాక్ట్ అవుతానో ఇక్కడ వచ్చినటువంటి వీళ్ళందరికీ తెలుసు నేను ఏదైనా ఒక ఉమెన్ ఇష్యూ ఏదైనా వస్తే నేను ఎంత త్వరితగతిన రియాక్ట్ అవుతాను ఇక్కడ ఉన్న ఎవరైతే వచ్చారో ఈ వాట్సాప్ వీళ్ళందరికీ కూడా తెలుసు మీ అందరికీ కూడా న్యాయం జరుగుతుందని హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరుగుతుందని ఇక్కడ ఏ మాత్రం తాత్క్రమం కానీ ఏ విధమైనటువంటి ఇది కానీ లేదు లేకుండా మేము ఇన్వెస్టిగేషన్ చేస్తాయని మీ అందరి ముందు ఈ యొక్క మీడియా సమక్షంలో మేమందరూ కూడా హామీ ఇస్తున్నాము దయచేసి మాకు ఇన్వెస్టిగేషన్ కోఆపరేట్ చేసినట్లయితే మేము దాన్ని గా చేసేదానికి అవకాశం సో థ్యాంక్ యూ ఆల్ చాలా ఓపికతో ఉన్నారు చాలా ఇదిగా మీరు మనసు గుర్వహించనీ మేము హండ్రెడ్ పర్సెంట్ అవగాహన చేసుకున్నాము ఇది ఎక్కడ జరిగింది ఈ యొక్క ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ సంబంధించి ఈ యొక్క న్యూస్ అనేటువంటిది ఎట్లా వచ్చింది ఎలా ఎలాగా మొదలైంది అనేది కూడా కృషిగా మేము జీప్ గా ఈ ఫ్రూట్స్ వెళ్ళి మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం సో థ్యాంక్ యూ వన్ అండ్ థ్యాంక్ యూ వెరీ మచ్